Hello friends, welcome back to our channel. ఈజిప్టులో పురావస్తు శాఖ తవ్వకాల్లో మరో పురాతన సూర్య దేవాలయం వెలుగులోకి వచ్చింది. బయటపడిన ఆలయం 4500 సంవత్సరాల పురాతనమైనదిగా చరిత్రకారులు చెబుతున్నారు. ముడి ఇటుకలతో నిర్మించిన ఈ భవనం అవశేషాలను పరిశీలిస్తే ఈ సూర్య దేవాలయం ఈజిప్ట్ 5వ రాజ్యానికి క్రీస్తు పూర్వం 2465 నుంచి 2323కు చెందినదిగా భావిస్తున్నారు. అయితే ఈజిప్టులో సూర్య దేవాలయ అవశేషాలు వెలుగులోకి రావడం ఇదే మొదటిసారి కాదు. గతేడాది కూడా 4,500 ఏళ్ల నాటి సూర్య దేవాలయ అవశేషాలు లభించాయి. ఈజిప్టు పర్యాటక పురాతన వస్తువుల మంత్రిత్వ శాఖ ఇన్స్టాగ్రామ్లో ఈ విషయాన్ని ప్రకటించారు. ఈజిప్ట్లో ఇటలీ, పోలాండ్ దేశాలు ఉమ్మడి పురావస్తు మిషన్ చెప్పారు. ఈ తవ్వకాల్లో భాగంగా సూర్య దేవాలయాల అవశేషాలు వెలుగులోకి వచ్చాయి. ఈజిప్టు పర్యాటక పురాతన వస్తువుల మంత్రిత్వ శాఖ జూలై 30న ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ను షేర్ చేసింది. ఈజిప్టులో ఇటలీ, పోలాండ్ సంయుక్తంగా సెర్చ్ ఆపరేషన్ నిర్వహిస్తున్నట్లు మంత్రిత్వ శాఖ తెలిపింది. ఈ తవ్వకాల్లో భాగంగా సూర్య ఆలయ అవశేషాలు బయలుపడ్డాయి. రాజు నుస్సేరా కాలం నాటి దేవాలయంపై పురావస్తు శాఖ సంయుక్త బృందం పనిచేస్తోంది. ఈ ఆలయం కింద ముడి ఇటుకలతో నిర్మించిన భవనం అవశేషాలు కనుగొనబడ్డాయి. నివేదికల ప్రకారం ఈ 4 సంవత్సరాల పురాతన సూర్య దేవాలయం రాజధాని కైరోలోని దక్షిణ భాగంలో ఉన్న ఆలయం కింద ఖననం చేయబడింది. పర్యాటక పురాతన వస్తువుల మంత్రిత్వ శాఖ కూడా ఈ ప్రకటనలో ఈ ఆలయం 5వ సామ్రాజ్యంలో కోల్పోయిన 4 సూర్య దేవాలయాలలో ఇది ఒకటి కావచ్చని పేర్కొంది. చరిత్ర పుస్తకాల్లో ప్రస్తావన ఉందని పేర్కొంది. 5వ సామ్రాజ్యంలోని 6వ పాలకుడి కోరిక మేరకు సూర్య దేవాలయంతో పాటు తన ఆలయాలను నిర్మించాడు. కుండలు, గాజులు కూడా లభించాయి. అంతేకాదు, భూమిలో పాతిపెట్టిన కొన్ని స్టాంపులు కూడా బయలుపడ్డాయి. ఆ స్టాంప్స్ పై 5వ సామ్రాజ్యానికి చెందిన రాజుల పేర్లు ఉన్నాయి. ఇటలీ, పోలాండ్ పురావస్తు బృందం పనిచేస్తున్న స్థలాల ఫోటోలను మంత్రిత్వ శాఖ షేర్ చేసింది. ఇదిలా ఉంటే శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ కోటలో అతి ప్రాచీనమైన కట్టడాలు, కోటలు, దేవాలయాలు ఎన్నెన్నో ఉన్నాయి. ఈ కోటలో నిర్మించిన కట్టడాలు దాదాపు 600 సంవత్సరాల క్రితం నిర్మించినవని కొన్ని, మరికొన్ని దేవాలయాలు 1000 సంవత్సరాల క్రితం నిర్మించడం కూడా ఇక్కడ కొలువై ఉన్నాయి. దాదాపుగా విజయనగర సామ్రాజ్యం పాలించక ముందే ఇక్కడ కొన్ని దేవాలయాలు ప్రసిద్ధిగాంచాయి. వాటిలో ఒకటి శ్రీ ఐముక్తేశ్వర స్వామి దేవాలయం. ఈ దేవాలయం పెనుగొండ పట్టణం కేంద్రంగా కోట ప్రాంగణంలో శ్రీ కాళేశ్వర స్వామి ఆశ్రమం పక్కన నిర్మించారు. ఈ ఐముక్తేశ్వర స్వామి దేవాలయం ఎంతో ప్రసిద్ధిగాంచిన కట్టడ నిర్మాణంలో ప్రముఖమైనది. ఇక్కడ శివుడు కొలువై ఉన్నాడు. దాదాపు 50 మీటర్ల పొడవులో ఈ దేవాలయం నిర్మించారు. ఈ దేవాలయం మొత్తం అతిపెద్ద రాతి కట్టడంగా చెప్పొచ్చు. ఇక్కడ ప్రతిరోజు పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఈ శివాలయంలో భక్తుల కోసం అన్ని సదుపాయాలు కల్పించారు. పూర్వకాలంలో ఈ దేవాలయం పరిసర ప్రాంతాల్లోనే దేవాలయ నీటి అవసరాలు, భక్తుల నీటి అవసరం కోసం ఇక్కడ బావిని కూడా తవ్వడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.